Karimnagar జిల్లా హుజురాబాద్ల తపాలా కార్యాలయం ముందట సుమారు రెండు వందల మంది తపాలా కార్మిక ఉద్యోగులు నిరవధిక సమ్మెకు దిగిర్రు. కమలేష్ చంద్ర కమిటీ అమలు చేయలే అని, మాకిచ్చేవిగా పైసలతో పాటు ఉద్యోగ భద్రత కల్పించాలని డిమాండ్ చేస్తుర్రు.
ఉద్యోగుల ఐక్యత, గ్రామీణ తపాలా ఉద్యోగుల ఐక్యత, Social unity, social unity, social unity. గ్రామీణ తపాలా ఉద్యోగుల ఐక్యత, గ్రామీణ తపాలా ఉద్యోగుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి, కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి.
నశించాలి.
జిందాబాద్ జిందాబాద్
ఏఐజీడీఎస్ జిందాబాద్,
జిందాబాద్ జిందాబాద్ జిందాబాద్.
ఏఐజీడీఎస్ ఏఐజీడీఎస్ జిందాబాద్.
కమలేష్ చంద్ర కమిటీ రిపోర్టు కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి. జిందాబాద్ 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 జిందాబాద్. కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి, కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి. కమలేష్ చంద్ర కమిటీ రిపోర్టు, కమలేష్ చంద్ర కమిటీ రిపోర్టు. జిందాబాద్ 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 జిందాబాద్.
గాళ్ళు కొన్ని సంవత్సరాలుగా పనులు చేస్తున్నా పర్మనెంట్ చేస్తలేరని ఎంటనే కేంద్రంలో ఉన్న ప్రభుత్వము పర్మనెంట్ చేయాలని అంటుర్రు. కమలేష్ చంద్ర కమిటీని సెవెన్ పే కమిషన్ల ఏసిర్రని, ఎయిట్ పే కమిషన్ల వచ్చినా అమలు చెయ్యలేదని, గిప్పుడే అమలు చెయ్యాలని గీళ్ళు డిమాండ్ చేస్తున్నారు.
ఐక్య సంఘం ఆల్ ఇండియా లెవెల్లో పిలుపునివ్వడం జరిగింది సమ్మెకు. ఎందుకంటే ఏడవ వేతన సంఘం వేసినప్పుడు ప్రభుత్వం కమలేష్ చంద్ర కమిటీ ద్వారా మాకు అనుకూలంగా కొన్ని నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ఒక మానవుడు కనీసం మినిమం బతకాలంటే, ఒక ఉద్యోగి జీవించాలంటే మినిమం వేజెస్ తప్పనిసరిగా ఇవ్వాలని చెప్పి, ఒక గ్రూప్ డికి సంబంధించిన, ఎంటీకి సంబంధించిన మినిమం శాలరీలు ఇవ్వాలని చెప్పి ఆ రోజు కమలేష్ చంద్ర కమిటీలో పొందుపరిచారు. అయినా ఇప్పటి వరకు సుధా కొన్ని సానుకూల సిఫార్సులు ఇవ్వవలసి ఉంది. అయినా ప్రభుత్వం మొండి వైఖరితోని, కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరితోని ఇప్పటి వరకు సుధా అనగదొక్కుతుంది. అలా కాకమ్మ కోరికలు ఏం కోరలేదు. మనిషికి కావాల్సిన నిత్యావసరంగా తిండికి బ్రతికేందుకు కావాల్సిన జీతభత్యాలతో పాటు ఎనిమిది గంటల పని పని గంటలను కొనసాగించాలి. ఇప్పుడు తాత్కాలికంగా తీసుకొని ఎటువంటి హాస్పిటల్ కానీ, ఎటువంటి ఆరోగ్యరీత్యా కానీ, ఎటువంటి ఎటువంటి వీటికి ఏం అలవెన్సులు వర్తించకుండా మమ్మల్ని రెండు మూడు గంటలు అని చెప్పి గత వంద నూట యాభై ఏళ్ళ చరిత్ర కలిగిన తపాలా శాఖకు వెన్నుముక అయినటువంటి మా గ్రామీణ తపాలా ఉద్యోగుల శ్రమదోపిడీ చేస్తూ కేంద్ర ప్రభుత్వం మమ్మల్ని అణచివేతకు గురి చేస్తుంది. కాబట్టి ఆ ఏడవ పే కమిషన్లో ఎటువంటి సానుకూల సిఫార్సులు ఇచ్చారో అవి వెంటనే అమలు చేయాలి. లేకపోతే అమలు చేయ చేయించేంత వరకు మేము నిరవధిక సమ్మెలో పాల్గొంటూ మా హుజురాబాద్ కింద ప్రతి ఒక్క సభ్యుడు నిరవధిక సమ్మెలో పాల్గొంటామని చెప్పి నేను కేంద్ర ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ తెలియజేస్తున్నాను.
ఎనిమిది గంటల కంటే ఎక్కువ పని చేసుకుంటా మాకు రావాల్సిన అలవెన్సులు కూడా మాకు ఇస్తలేరని కూడా చెప్పిండ్రు. ప్రతి ఉద్యోగికి ఆరోగ్య భద్రత కల్పించాలని గవర్నమెంట్ వాళ్ళు వేసిన కమిటీ ఇచ్చిన వేదికలు ఉన్నట్టు ఉన్నది ఉన్నట్టుగా ముచ్చట్లన్నీ వెంటనే అమలు చేయాలని, అమలు అయ్యేదాకా గిట్లనే నిరవధిక సమ్మెను కొనసాగిస్తామని కూడా చెప్తున్నారు వీళ్ళు.
పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి మేము మాకు రెగ్యులరైజ్ కావాలని మేము పోరాటాలు చేస్తున్నాం. కేంద్ర ప్రభుత్వం దీనికి కమలేష్ చంద్ర కమిటీ అనే రిపోర్ట్ను సెవెంత్ పే కమిషన్లో ఇవ్వడం జరిగింది. ఇప్పటికీ సెవెంత్ పే కమిషన్ అయిపోయి దాదాపు ఎయిత్ పే కమిషన్ వచ్చింది. వాళ్ళు వేసిన కమిటీ రిపోర్ట్ని ఇప్పటి వరకు అమలు చేయకపోవడం చాలా దారుణ కారణం. కాబట్టి ఇప్పటికైనా వాళ్ళు గవర్నమెంట్ వేసిన వేసినటువంటి కమలేష్ చంద్ర కమిటీని మాకు అమలు చేసి మా మా యొక్క గ్రామీణ ప్రాంత పోస్టల్ ఉద్యోగులను రెగ్యులరైజ్ చేసుకుంటూ ఎయిట్ అవర్స్ డ్యూటీ చేసుకుంటూ రెగ్యులరైజ్ చేయాలనే మా ప్రధానమైన డిమాండ్ డిమాండు. దీనికి మేము ఈరోజు దేశవ్యాప్తంగా అన్ని గ్రామీణ ప్రాంతాల పోస్టల్ ఉద్యోగులు సమ్మెలకు దిగడం జరిగింది. ఇది నిరవధిక సమ్మె. దీన్ని మేము సాధించుకునేంత వరకు కూడా మేము ఈ సమ్మెలో పాల్గొంటామని మేము మా పోస్టల్ గ్రామీణ ప్రాంత ఉద్యోగుల తరఫున చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఇది ఎప్పటి నుంచో ఉన్న డిమాండు. ఈ డిమాండ్ అమలు చేయాలని కేంద్ర ప్రభుత్వం దీన్ని వెంటనే అమలు చేయాలని మేము దీన్ని నిరవధిక సమ్మెకు దిగడం జరిగింది. దీన్ని గవర్నమెంట్ వెంటనే మాకు గవర్నమెంట్ వేసిన కమిటీని వెంటనే సిఫార్సు చేసి అందులో ఉన్న డిమాండ్స్ అన్ని ఒప్పుకొని మాకు ఇచ్చినట్టు అయ్యేది ఉంటే మేము సమ్మెము విరమించుకుంటామని చెప్పడం జరుగుతుంది. దానికోసానికే మేము ఈరోజు మేము దాదాపు హుజురాబాద్ సబ్ డివిజన్లో దాదాపు ఒక రెండు వందల యాభై మంది కేంద్ర కేంద్ర ప్రభుత్వ గ్రామీణ ప్రాంత ఉద్యోగులము అందరం సమ్మెలకు నోటీస్ ఇచ్చి చేయడం జరుగుతుంది. కాబట్టి ఇది అమలు చేయాలని కేంద్ర ప్రభుత్వాన్ని మరీ కూడా డిమాండ్ చేసుకుంటూ మేము సమ్మె చేస్తున్నాం.
Puralocal, your choice for local voice.